ఫ్రెండ్స్, ఎప్పటిలాగే మనం ఇవాళటి ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అవేమిటిదంటే VinayakaVrathaKalpam ఈ యొక్క యాప్ అనేది ఏ విధముగా ఉపయోగించుకోవాలో మనం ఇవాళటి ఈ వీడియోలో చూద్దాం. Devotional video. So మనం ఇప్పటికీ కాలజ్ఞానం కానీ, స్తోత్రాస్ కానీ, భగవద్గీత అండ్ మహాభారతం అనేక చేసి ఉన్నాం. వాటితో పాటుగా సో ఈ యాప్ మనం చేస్తున్నాం ఇప్పుడు. సో ఈ యొక్క యాప్ అనేది ఏ విధంగా మనం యూజ్ చేయాలి అవన్నీ కూడా మనం ఇవాళటి ఈ వీడియోలో చూద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు నేరుగా మీ యొక్క మొబైల్కు రావడం అయితే జరుగుతుంది. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా అడ్వాన్స్గా Vinayaka chavithi శుభాకాంక్షలు. సో అయితే లేట్ చేయకుండా మనం యాప్ని అయితే ఓపెన్ చేద్దాం. ఈ యొక్క యాప్ లింక్ అనేది మీకు టెలిగ్రామ్లో మన యొక్క టెలిగ్రామ్ Channel అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. మన యొక్క టెలిగ్రామ్ Channel లింక్ ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లోనూ ఉంటుంది. సో సేమ్ ఈ వీడియోకి ఏ టైటిల్ అయితే ఉందో అదే టైటిల్లో మీరు ఆ ఛానల్లోకి వెళ్ళి సెర్చ్ చేసినట్లయితే మీకు అక్కడ యాప్ లింక్ అయితే కనిపించడం జరుగుతుంది. So okay,
Vinayaka Chaturthi Vrata Kalpamu.
yes, Vinayaka Chavithi Vratha Kalpamu app name. So దీని మీద డబల్ ట్యాప్ చేస్తున్నాను. సో ఎటువంటి పర్మిషన్స్ అక్కర్లేదు, ఇంటర్నెట్ ఒకటి ఉంటే చాలు మనకి. కొద్దిగా యాడ్స్ వస్తూ ఉంటాయి.
Vinayaka Chaturthi Vrata Kalpamu.
Yes,
VinayakaVrathaKalpamu.
VinayakaVrathaKalpamu. Right side share.
Share. Button.
ఏకవింశతి పత్ర పూజ.
Button.
చూసారా, ఏకవింశతి పత్ర పూజ,
అష్టోత్తర శతనామావళి.
Button.
అష్టోత్తర శతనామావళి. రైట్ సైడ్ సెర్చ్ చేద్దాం.
బిల్వం, ధూపం, దీపం, నైవేద్యం.
Button.
చూసారా,
తాంబూలం, నీరాజనం, మంత్రపుష్పం.
Button.
విఘ్నేశ్వరుని కథ.
Button.
విఘ్నేశ్వరుని కథ. రైట్ సైడ్
వినాయక జననం.
Button.
Vinayaka జననం. నెక్స్ట్
ఋషి పత్నులకు నీలాప నిందలు కలుగుట.
Button.
ఋషి
సమంత్ ఋషి పత్నులకు నీలాప నిందలు కలుగుట.
Button.
ఋషి పత్నులకు నీలాప నిందలు కలుగుట. రైట్ సైడ్
సమంతకోపాఖ్యానం.
Button.
సమంత ఉపాఖ్యానం,
ప్రార్థన, Vinayaka chavithi పద్యములు.
Button.
ప్రార్థన వినాయక స్వామి పద్యములు. ఎస్, ఇలా అయితే ఉన్నాయి. సో నేను ఒక మూడు చూపిస్తాను.
కలశ పూజ.
Button.
సంకల్పం.
Button.
ఆచమనం.
Button.
పూజకు కావలసిన సామగ్రి.
Button.
Yes, పూజకు కావాల్సిన సామగ్రి అని ఇక్కడ ఉంది. దీనిపైన ట్యాప్ చేస్తున్నాను.
Vinayaka Chaturthi Vrata Kalpamu.
Okay, right side tap చేద్దాం.
పసుపు, కుంకుమ. పూజకు కావలసిన సామగ్రి.
Yes, right side.
ఇంకోసారి స్వైప్ చేస్తున్నాను.
పసుపు, కుంకుమ, గంధం, అగరవత్తులు, కర్పూరం, తమలపాకులు, వక్కలు, పూలు, పూల దండలు, అరటి పండ్లు, కొబ్బరికాయలు, బెల్లం లేదా పంచదార, పంచామృతాలు, దీపారాధన కుందులు, నెయ్యి లేక నూనె, దీపారాధన వత్తులు, వినాయకుడి ప్రతిమ, ఇరవై ఒకటి రకాల ఆకులు, ఉండ్రాళ్ళు, పాయసం, భక్ష్యాలు. వినాయకుని పక్కన పాలవెల్లి కట్టి దానికి పళ్ళు కట్టాలి.
నెక్స్ట్ రైట్ సైడ్ స్వైప్ చేద్దాం.
పూజకు కావలసిన సామగ్రి: పసుపు, కుంకుమ.
ఎస్, ఇవి మాత్రం చెప్పారు.
Back.
Back వస్తున్నాను.
Vinayaka Chaturthi Vrathakalpamu.
Vinayaka chavithi పూజకు సన్నాహాలు.
Button. Share.
Vinayaka chavithi పూజకు సన్నాహాలు.
ఎస్, చూద్దామా? Double tap,
Vinayaka Chaturthi Vrathakalpamu.
right side.
Vinayaka Chavithi రోజు ఉదయాన్నే ఇంటిని శుభ్రం చేసుకుని మామిడి ఆకుల తోరణం కట్టుకోవాలి. వాకిళ్లను అలంకరించుకోవాలి. కుటుంబ సభ్యులంతా తలంటుకుని స్నానం చేయాలి. దేవుని గది ఉంటే అందులో లేదా పరిశుభ్రమైన ప్రదేశంలో ఒక పీట వేసి దానిపై మనం తెచ్చుకున్న వినాయకుడి విగ్రహాన్ని ఉంచాలి. తెచ్చిన సామాగ్రిని కూడా అందుబాటులో ఉంచాలి. వినాయకుడికి ఉండ్రాళ్లు చాలా ఇష్టం. మిగిలిన భక్ష్యాలున్నా లేకున్నా వీటిని తప్పనిసరిగా తయారు చేసుకోవాలి. వినాయకుడి విగ్రహం ఎదుట ఆకు మీద కొంచెం బియ్యాన్ని పోసి దానిపై రాగి లేదా వెండి లేదా మట్టి పాత్రను ఉంచాలి. దానికి పసుపు రాసి బొట్లు పెట్టాలి. దానిలో కొన్ని అక్షతలు, పూలు వేసి దానిపై మామిడి ఆకులు ఉంచి ఆపై కొబ్బరికాయతో కలసం ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత పసుపు ముద్దతో చిట్టి పసుపు గణపతిని తయారు చేసుకోవాలి. పూజకు ముందు ఒక గ్లాసులో చెంచా లేదా ఉద్దరిన ఉంచుకుని పక్కన మరో చిన్న ప్లేటు పెట్టుకోవాలి. పూజ చేస్తున్నప్పుడు చేతికి పసుపు కుంకుమలు అవుతాయి కాబట్టి తెల్లని వస్త్రాన్ని ఉంచుకుంటే బాగుంటుంది.
Yes, right side ఏమన్నా చూద్దాం. రైట్ సైడ్ ఎస్, ఏం లేదు.
Vinayaka chavithi పూజ.
సో ఇలాగ చదువుకోవచ్చు అనమాట.
Back. Vinayaka Chaturthi Vratha.
పూజకు ఆచమనం,
Button.
ఆచమనం, సంకల్పం, కలస పూజ.
సంకల్పం, కలశ పూజ, మహా పసుపు గణాధిపతి పూజ, ప్రాణ ప్రతిష్ఠ, షోడశోపచార పూజ, ధ్యానం, ఆవాహం, ఆసనం పూజ, అథాంగ పూజ, ఏకవింశతి పత్ర పూజ, అష్టోత్తర శతనామావళి.
ఓకే ఓకే ఓకే. నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్. అష్టోత్తర శతనామావళి దీనిపై ట్యాప్ చేద్దాం.
Vinayaka Chaturthi Vrathakalpamu.
Right side చేస్తున్నాను.
ఓం గజాననాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ద్వైమాతురాయ నమః, ఓం ప్రజానిధయే నమః, ఓం ద్విముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం కరుతినే నమః పది, ఓం సుప్రదీపాయ నమః, ఓం సుఖనిధయే నమః, ఓం సురాధ్యక్షాయ నమః, ఓం సురారిఘ్నాయ నమః, ఓం మహాగణపతయే నమః, ఓం మాన్యాయ నమః, ఓం మహాకాలాయ నమః, ఓం మహాబలాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం లంబజఠరాయ నమః ఇరవై, ఓం హ్రస్వగ్రీవాయ నమః, ఓం మహోదరాయ నమః, ఓం మదోత్కటాయ నమః, ఓం మహావీరాయ.
రైట్ సైడ్ చేస్తున్నాను.
అష్టోత్తర శతనామావళి.
ఎస్, అంటే ఒకే లైన్లో మొత్తం కూడా చదవడం జరుగుతుంది. నేను అన్నీ కూడా వినిపించడం లేదు. బ్యాక్.
Back. Vinayaka Ch-
బిల్వం, ధూపం, తాంబూలం, నీరాజనం, మంత్ర. విఘ్నేశ్వరుని కథ.
Button.
Yes,
Vinayaka జననం.
Button.
విఘ్నేశ్వరుని
విఘ్నేశ్వర కథ కొద్దిగా చూద్దాం.
Vinayaka Chaturthi Vrathakalpamu.
సూత మహాముని శౌనకాది మహామునులకు విఘ్నేశ్వర విఘ్నేశ్వరుని కథ. సూత మహాముని శౌనకాది మహామునులకు విఘ్నేశ్వరోత్పత్తిను చంద్ర దర్శన దోష నివారణమును చెప్పనారంభించెను. పూర్వకాలమందు గజాసురుడు అను రాక్షసుడు శివుని గూర్చి గొప్ప తపస్సు చేశాడు. అతని తపః ప్రభావంతో పరమశివుడు ప్రత్యక్షమై వరాన్ని కోరుకోమన్నాడు. అప్పుడు గజాసురుడు పరమేశ్వరుని స్తుతించి నీవు ఎల్లప్పుడూ నా ఉదరంలో నివసించాలి అని కోరుకున్నాడు. శివుడు అతని కోరిక తీర్చేందుకు గజాసురుని ఉదరంలో ప్రవేశించాడు. అప్పుడు కైలాసంలో ఉన్న నంది, భృంగి, వీరభద్రాదులు, ప్రమద గణాలకు ఈశ్వర దర్శనం లభించకపోవడంతో ఈశ్వరుడి భార్య అయిన పార్వతి వద్దకు వెళ్లారు. దీంతో పార్వతి భర్త జాడ తెలియక చింతించింది. కొంతసేపటి తర్వాత పార్వతి ప్రమథ గణాలతో కలిసి విష్ణుమూర్తి వద్దకు వచ్చింది.
రైట్ సైడ్ చేస్తున్నాను.
అప్పుడు విష్ణుమూర్తి పార్వతీదేవి బాధను నివారించడానికి శివుని వెదకుతూ చివరకు శివుడు గజాసురుని గర్భంలో ఉన్నట్లు తెలుసుకుని గజాసురుడి గర్భం నుంచి పరమేశ్వరుడిని బయటికి రప్పించడానికి ఒక ఉపాయాన్ని ఆలోచించాడు. శివుని వాహనమైన నందిని అలంకరించి బ్రహ్మ తదితర దేవతలతో కలిసి రకరకాల వేషాలతో గజాసురుని పురానికి వెళ్లారు. అప్పుడు ఆ పట్టణంలో సంధి చేత నాట్యం చేయిస్తుండగా గజాసురుడు వారి.
ఎస్, సో ఇలాగా మనకి ఏదైనా ఒక కథ, ఈ కథ చదువుతున్నాం కాబట్టి ఒక లైన్లో ఉంది, నెక్స్ట్ రైట్ సైడ్ చేస్తే మెయిన్ కథ వస్తుంది. కొన్ని ఏమవుతుంది, ఒకే చోట మొత్తం కూడా ఉంటుంది. సో మీరు ఆ విధంగా అయితే చదువుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, సో మీకైతే అర్థమైందని అనుకున్నాను. ఇలాగే ప్రతి ఒక్కటి కూడా దీంట్లో ఉన్నటువంటి కూడా మీరు చదువుకోవచ్చు. సో ఈ యొక్క వీడియో అనేది మీకు ఎంతగానో ఉపయోగపడింది అని ఆశిస్తున్నాను. మీకు కనుక ఏమైనా సందేహాలు ఉన్నట్టయితే దయచేసి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీ యొక్క ప్రశ్నకు మేము సమాధానం చెప్పడానికి సిద్ధముగా ఉన్నాం. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి. ఇది ఇవాళటి ఈ video. Thank you for watching this video. Jai Hind.